వాడకుండా పక్కన పెట్టేసినటువంటి కుర్తీతోటి ఈరోజు వీడియోలో సూపర్ ఐడియా అయితే షేర్ చేస్తానండి. నేను ఇక్కడ అంబ్రెల్లా టాప్ తీసుకున్నానండి. మధ్య కట్ చేసుకున్నాను. బ్యాక్ సైడ్ అంతా ప్లేన్ వచ్చింది. సో ప్లేన్ వచ్చినంత వరకు అయితే కట్ చేసుకుని ఐరన్ చేసుకున్నానండి. నేను ఇంకేమీ కొలతలు అయితే కొలుచుకోలేదు. ఇది ఎంతైతే ఉందో అంతే క్లాత్ తీసుకున్నాను. బియ్యం సంచి తీసుకుని దీనికంటే కూడా చుట్టూ ఒక వన్ అండ్ హాఫ్ ఇంచు తక్కువ ఉండేలాగా కట్ చేసుకున్నాను. కట్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉన్నటువంటి క్లాత్ని వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ఫోల్డ్ చేసుకుని చుట్టూ కూడా స్టిచ్ చేసుకోవడమేనండి. మీరు అయితే కుట్టేసుకున్నాను. ఇప్పుడు దీన్ని ఇలా నాలుగు మడతలు అయితే ఫోల్డ్ చేసుకోవాలండి. ఈ ఫోల్డింగ్ అనేది చూడడానికి కష్టంగా అనిపిస్తుంది కానీ ఒక్క రెండు సార్లు మీరు ప్రాక్టీస్ చేశారంటే ఈజీగా వచ్చేస్తుందండి. ఇలా నాలుగు మడతలు పెట్టుకొని ఈ మధ్యలో ఫింగర్తో ప్రెస్ చేసి ఈ చివరన్నటువంటి కార్నర్ని మధ్యలోకి ఇలా ట్రయాంగిల్ షేప్ వచ్చే విధంగా ఫోల్డ్ చేసుకోవాలండి. చాలా సులువు, ఒక టూ టైమ్స్ ప్రాక్టీస్ చేస్తే వచ్చేస్తుంది. ఇలా ఫోల్డ్ చేసుకుని మళ్ళీ వెనక్కి తిప్పేసి మళ్ళీ సేమ్ ఇదే విధంగా ఆ చివరిలో ఉన్నటువంటి కార్నర్ని తీసుకొచ్చి మధ్యలోకి పెట్టుకుని ఇలా ట్రయాంగిల్ షేప్ వచ్చే విధంగా ఫోల్డ్ చేసుకోవాలండి. ఫోల్డ్ చేసుకుని హ్యాండ్స్ తోటి కరెక్ట్గా వచ్చేలాగా ప్రెస్ చేసుకోవాలి. ఇప్పుడు ఆ చివరిన ఉన్నటువంటి క్లాత్ని ఇటువైపు మళ్ళీ బ్యాక్ సైడ్ తిప్పేసి మళ్ళీ అటునున్నది ఇటువైపు వేసేసుకోవాలి. ఇప్పుడు రెండు వైపులా కూడా కార్నర్స్ మధ్యలోకి వచ్చే విధంగా ఫోల్డ్ చేసుకోవాలండి. అటు ఇటు కూడా మధ్యలోకి వచ్చే విధంగా ఫోల్డ్ చేసుకుని పైన ఎక్స్ట్రా ఉంది కదా దాన్ని ఇలా మడత పెట్టేసుకోవాలి. మడత పెట్టుకుని పిన్ తోటి ఇలా పిన్ చేసుకోవాలండి కదలకుండా. ఇదే విధంగా సెకండ్ వైపు కూడా అంతేనండి. మధ్యలోకి వచ్చే విధంగా సమానంగా ఉండేలాగా చూసుకుని పై వైపుది మనం వెనకది ఎలా అయితే మడత పెట్టుకున్నామో దానికి సమానంగా ఉండేలాగా మడత పెట్టేసుకుని పిన్ అయితే పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం పిన్ పెట్టుకున్న ఈ లైన్ ఉంది చూసారా, దీన్ని సూది దారంతో స్టిచ్ చేసుకోవడమేనండి. ఇలా స్టిచ్ చేసుకుని ఓపెన్ చేస్తే చూసారు కదా, క్లాత్స్ పెట్టుకోవడానికి మంచి ఆర్గనైజర్ అయితే రెడీ అయిపోయింది. అండ్ ఇలా సైడ్ అయితే డిజైన్ లాగా వస్తుందన్నమాట. నేనైతే మా పాప బట్టలన్నీ దీంట్లో పెట్టేశాను. ఎలా అనిపించిందని కామెంట్ చేయండి. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి.